హాయ్ అండి. స్వీట్ కార్న్ తోటి ఊతప్పం చేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకొని కడగాలి. కడిగి ఒక 2 సార్లు కడిగి నీళ్ళు వంపేసి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి. గోధుమ కలర్ ఉంటుంది కదా, దొడ్డు రవ్వ, లావు రవ్వ తీసుకోవాలి. స్వీట్ కార్న్ ఎంత తీసుకుంటున్నామో రవ్వ అంత తీసుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒక 2 గంటలన్నా నానబెట్టుకోవాలి. మామూలుగా అయితే మంచిగా నానాలన్నమాట స్వీట్ కార్న్ గోధుమ రవ్వ. బాగా కలుపుకోవాలి. ఇది ఫస్ట్ కలిపి ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి మూత పెట్టి. తర్వాత కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక 2-3 ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఒక 10 గాల పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పిడికెడు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇక మంచిగా ఫ్రై కావాలి ఉల్లిగడ్డ. అంటే ఇక పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది ఉల్లిగడ్డ. ఎప్పుడైనా సరే మనకి ఏమన్నా అర్జెంట్ ఉన్నప్పుడు ఇవన్నీ తొందరగా వేసినాం అనుకో తొందరగా ఉడుకుతుంది అనమాట.
ఉన్నది కవరు.
మంచిగా చిన్న మంట మీదనే తక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు కావాలనుకుంటే ఇంకా ఎండుకారం కూడా వేసుకోవచ్చు, ఇష్టం అది. ఇంకా అవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మంచిగా 2 గంటలు అయింది కదా, పొడి పొడి అయింది చూసారా. ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఇట్లా మంచిగా నానిన తర్వాత ఇట్లా అవుతుంది అనమాట. మళ్ళీ ఇందులో అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దు. ఇవి మిక్సీకి వేసుకోవాలన్నమాట. నాకైతే ఒక 2 మిక్సీ గిన్నెలు, 2 మిక్సీ గిన్నెలు అయింది. మెత్తగా పట్టుకోవాలి, పేస్ట్ లాగా పట్టాలి. వాటర్ అయితే అస్సలు వేసుకోవద్దు. వాటర్ వేసుకుంటే అసలు మళ్ళీ రాదనమాట ఊతప్పం. మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా ఇది మసాలా ఇందులో వేసుకోవాలి.
తీయరట వాళ్ళు, ఫిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు తీస్తారట.
స్వీట్ కార్న్ పేస్ట్లో వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం 2 కప్పులు తీసుకున్నాం కదా, ఒక కప్పు స్వీట్ కార్న్, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పుకు ఒక స్పూన్ లాగా బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. 2 కప్పులకు 2 స్పూన్ల గోధుమ పిండి, అది బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇంకా ఇక వాటర్ అయితే అస్సలు వేయద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దు.
ఆ?
మంచిగా మంచిగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని ఇట్లా ఉల్లిగడ్డ మసాలా అంతా కలిచే వరకు బాగా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలన్నమాట. పలచగా అయితే అస్సలు రాదు, ఊతప్పం అనేది ఇరిగిపోతుంది అనమాట. తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 గంటలు పోసుకున్నాను నేను. ఒక 2 స్పూన్లు వేసుకొని లైట్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా చేయకుండా లైట్గా మీద మీద స్ప్రెడ్ చేయాలి. తర్వాత ఒక సైడ్ మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మరలేసుకోవాలన్నమాట.
అసలు పెరుగు, ఎండుకారము, పెరుగు, ఉప్పు వేసుకొని తినొచ్చు, ఉట్టిదైనా తినొచ్చు అనమాట. నేనైతే ఇంకా పెరుగుతోటి ఏం ట్రై చేయలేదు, ఉట్టిగానే తిన్నాము. ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ అయితే అంత బాగుంది. ఇంకా నెక్స్ట్ కూడా అట్లనే మళ్ళీ 2 స్పూన్లు. మన దగ్గర ఈ ప్యాన్ లేకపోతే దోశల పేలం ఉంటుంది కదా, దానిపైన కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఈ ప్యాన్ ఉంది కాబట్టి దీని మీద చేసిన నేను. ఇట్లా ఒకసారి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మరలేసుకొని ఇంకా సేమ్ అన్నీ అట్లనే చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర నేనైతే చాలానే చేసిన. మా ఇంట్లో ఎక్కువ జనాలు ఉంటాం కదా, మస్తు మంది, మా 10 మందిని, ఇక అందరికీ తల ఒక్కటన్నా అట్లా రావాలన్నట్టు చేసిన అనమాట. మా పిల్లలు కొన్ని చేసేటప్పుడే తినేసారు. ఇంకా సేమ్ అట్లనే క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని అన్నీ ఒక గిన్నెలకు వేసుకొని మా ఇంటి ఉట్టిగానే తిన్నాం అనమాట. మేము పెరుగుతో ట్రై చేయలేదు, మా అమ్మాయి ట్రై చేసింది అనమాట. చాలా టేస్ట్ వచ్చింది. నేను కూడా ఒకసారి కొంచెం అంత తిన్నాను అనమాట. మన పెరుగు, ఎండుకారము, కొంచెం ఉప్పు వేసుకొని తింటే చాలా చాలా బాగుందండి. చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చిందంటే, ఇట్లా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట. చూపిస్తా చూడండి ఒకటి తుంచి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. స్వీట్ కార్న్, గోధుమ రవ్వ అన్నీ హెల్దీయే కదా, అన్హెల్దీ అయితే ఏం లేవు. ఇట్లా ఎవరైనా చేసుకొని తినొచ్చు. బ్రేక్ఫాస్ట్ అయినా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్ అయినా పెట్టొచ్చు పిల్లలకు. చాలా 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 టేస్టీగా ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.